హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఇంట్లో రాత్రిపూట గజ్జల చప్పుడు వినిపించిన, కుక్క ఏడుపు వినిపించిన మీకు జరిగేది ఇదే. మీరు ఈ విషయాలను ఖచ్చితంగా తెలుసుకోవాలి. చాలామందికి అర్ధరాత్రి సమయంలో గజ్జల చప్పుడు వినిపిస్తూ ఉంటాయి. అలా గజ్జల చప్పుడు వినిపిస్తే చాలామంది భయపడిపోతూ ఉంటారు. ఏదో దయ్యాలు భూతాలు వస్తున్నాయని భయపడుతూ ఉంటారు. పెద్దవాళ్ళకి కూడా రాత్రిపూట గజ్జల చప్పుడు వినిపిస్తే దుష్టశక్తి వచ్చిందని భావిస్తారు. అలాగే రాత్రిపూట ఇంటి దగ్గర కానీ వీధుల్లో కానీ కుక్కలు ఏడుపులు వినిపించినా కూడా ఇది అపశకునం అని వీధుల్లో ఎవరో ఒకరు చనిపోతారు అని చెప్తూ ఉంటారు. మరి వీధుల్లో ఎంత నిజం? రాత్రిపూట గజ్జల చప్పుడు వినిపిస్తే ఏం జరుగుతుంది? ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే కుక్కల ఏడుపులు వినిపిస్తే ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వస్తే చాలామందికి అర్ధరాత్రి పూట అంటే పడుకునే సమయంలో కానీ లేదా బ్రహ్మ ముహూర్తం సమయంలో కానీ ఇంటి దగ్గర లేదా ఇంటి లోపల ఎవరో తిరుగుతున్నట్లు పట్టీల శబ్దం లేదా గజ్జల శబ్దం వస్తూ ఉంటుంది. కొంతమంది ఇండ్ల దగ్గర ప్రతిరోజు వస్తూ ఉంది. కొంతమంది చాలా వరకు అందరూ ఇలా గజ్జల శబ్దం వస్తే భయపడుతూ ఉంటారు. ఏదో దుష్టశక్తి మన ఇంట్లో తిరుగుతుందని భయపడుతూ ఉంటారు. కానీ ఎవరికీ తెలియని విషయం ఏమిటి అంటే చా అలా గజ్జల చప్పుడు వస్తే అమ్మవారు మీ ఇంటి దగ్గర తిరుగుతున్నారని, మీ ఇంటికి కాపలా కాస్తూ ఉన్నారని అర్థం. ఈ శక్తులు తిరుగుతున్నప్పుడు చాలా కొన్నిసార్లు గజ్జల శబ్దం వస్తుంది. అప్పుడైనా సరే చీకటి పడిన తర్వాత మీ ఇంట్లో లేదా మీ ఇంటి దగ్గర గజ్జల చప్పుడు వినిపించి మంచి సువాసన వస్తే అమ్మవారు తిరుగుతున్నారు అని సంకేతం. అంటే కంటికి ఎవరు కనిపించకపోయినా గజ్జల చప్పుడు వినిపిస్తే అది ఖచ్చితంగా అమ్మవారి సంచారానికి సంకేతం. అమ్మవారు తిరుగుతున్నప్పుడు చక్కటి సువాసన వస్తుంది అంటే అమ్మవారి ధూపం వస్తుంది. అలా వస్తే అమ్మవారు ఇంట్లో ఉన్నారు అని, మీ ఇంటికి కాపాడుతున్నారని అర్థం. ఎవరైతే అమ్మవారి భక్తులు ఉంటారో, వా ఎవరినైతే అమ్మవారిని భక్తిగా పూజిస్తూ ఉంటారో వారి ఇంట్లో మాత్రమే ఇలా జరుగుతుంది. అంటే కొంతమంది భక్తులు అమ్మవారికి ఎంతో ప్రేమగా భక్తితో పూజిస్తూ ఉంటారు. రాజమ్మ, ఎల్లమ్మ, దుర్గమ్మ ఇలా అమ్మవార్లు తమ కులదేవతను చేసుకుని పూజిస్తూ ఉంటారు. ఇట్లాంటి వారి ఇంటికి అమ్మవార్లే కాపాడుతూ ఉంటారు. గజ్జల చప్పుడు వచ్చినప్పుడు సువాసన వస్తే అది అమ్మవారికి సంకేతం. అలా కాకుండా గజ్జల చప్పుడు వచ్చినప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తే అది దుష్టశక్తులు సంచరిస్తున్నాయని సంకేతం. అట్లాంటి సంకేతం వచ్చినప్పుడు చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ భయపడవలసిన అవసరం లేదు. అలా గజ్జల చప్పుడు వచ్చి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటే ప్రతిరోజు ఇంట్లో ధూపం వేయండి.
ఈ శక్తులు రావు, అయినా సరే వెళ్ళిపోతాయి. అప్పుడు గజ్జల చప్పుడు రావడం వలన ఆగిపోతుంది. గజ్జల చప్పుడు మంచి సువాసనతో కలిసి వస్తే అమ్మవారు మీ ఇంట్లో ఉందని, మీ ఇంటిని కాపాడుతుందని అర్థం. అదే గజ్జల చప్పుడు బ్యాడ్ స్మెల్తో వస్తే మాత్రం దుష్ట శక్తులు తిరుగుతున్నాయి అని అర్థం. ఈ సమయంలో మీ ఇంటి దగ్గర రాత్రుళ్ళు కుక్కలు ఏడుస్తూ వినిపిస్తే ఏం జరుగుతుంది అనే విషయానికి వస్తే, కుక్కలు కాలభైరవి స్వరూపం. రాత్రిపూట కుక్కలు ఇంటి ముందు వచ్చి ఏడుస్తూ ఉంటే ఇంట్లో రాత్రికి లేదా ఈ వీధుల్లో ఎవరికైనా సరే విపరీతమైన అనారోగ్యం వస్తుందని సంకేతం. ప్రాణహాని జరుగుతుందని కూడా అర్థం. ఒక్క అలా ఇంటి ముందు ఏడ్చినప్పుడు భయపడకుండా రామరక్ష సూత్రాన్ని పఠించడం వలన అనారోగ్య సమస్యలు, దోషాలు అన్నీ దరిచిపోతాయని శాస్త్రం తెలియజేస్తుంది. కుక్కలకు భవిష్యత్తును గ్రహించే శక్తి ఉందని హిందూ శాస్త్రం మరియు సైన్స్ కూడా చెప్పింది. కుక్కలకు చాలా ప్రకృతి విపరీత్యాలు అంచనా వేయటంలో మనుషుల కంటే జంతువులే, పక్షులే ముందుంటాయి అని. కుక్కలు ఏదైనా ఆహారం పెట్టినప్పుడు ఆహారం తిని పక్కన వదిలేస్తే కుడివైపు భాగాన్ని నులుముకుంటే త్వరలో మనం శుభం జరుగుతుందని అర్థం. అలాగే ఎడమవైపు భాగాన్ని గోక్కుంటే త్వరలోనే అశుభం సంభవిస్తుందని అర్థం. అలాగే కలలో కుక్కలు కనిపించి కొత్త వ్యక్తుల ప్రాణ స్నేహితులుగా మారే అవకాశం ఉంది. అలాగే కుక్కలు కలలో కనిపించి అరిచినట్లయితే కల వచ్చి మెలకువ వస్తుంటే అతి త్వరలో మీకు ఉన్న మిత్రులు శత్రువులుగా మారుతూ ఉన్నారు అని సంకేతం. అదే ఆహారం నోట్లో పట్టుకొని ఉన్న కుక్క మీకు ఎదురు వస్తే పనులలో విజయం సాధిస్తారని అర్థం. కానీ కుక్క నోట్లో మాంసం ముక్కను పట్టుకొని ఎదురు వస్తే ప్రాణహాని ఉందని శాస్త్రం చెప్తుంది. ఇక మనం పని మీద బయటకు వెళ్ళే నీటిలో తడిపి ఉన్న కుక్క మన ముందుకు వచ్చి వదిలించుకుంటూ వెళ్ళిన చోట చోర భయం ఉందని సంకేతం. వేరే ఒకరి చెప్పులు మన ఇంటి ముందు పడేసి మన చెప్పులు వేరొకరి ఇంటి ముందు పడేస్తే మన ఇంట్లో దొంగలు తిరుగుతూ ఉంటారని సంకేతం. అలాగే చక్కగా ముగ్గులు పెట్టిన వాకిలి ముందు కుక్క వచ్చి నిలబడి పదే పదే అరుస్తూ ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆగమనం చేయబోతుందని, వారి జీవితం మంచి స్థాయికి చేరబోతున్నటువంటి రోజులు రాబోతున్నాయి అని సంకేతం. ఒకవేళ మీ ఇంటి ముందు కుక్క పదే పదే అరుస్తూ ఉంటే దానికి కడుపు నిండా ఆహారం పెట్టి పంపించి వెళ్ళండి. అప్పుడు అది మీ ఇంటి ముందుకు రాదు, అప్పటికే అరవకుండా ఉంటుంది. అలాగే మీరు బయటికి వెళ్ళేటప్పుడు బయట కుక్క నీటితో తడిపి వస్తున్నట్లయితే దాన్ని దాటుకొని వెళ్ళవద్దు, కాసేపు ఆగిన తర్వాత వెళ్ళండి. ఎందుకంటే చోర భయం ఉంటుంది కాబట్టి. ఈ విధంగా అనేక రకాల కుక్కలు మనకు సంకేతాలు ఇస్తూ ఉంటాయి. ఆ సంకేతాలను మనం ఎప్పుడైతే గ్రహించుకొని తగినట్లుగా మన జీవన విధానాన్ని మార్చుకుంటూ తెలుసుకుంటామో అప్పుడే సుఖ సంతోషాలతో కూడిన జీవితాన్ని మనం గడపగలుగుతాము. అలాగే కుక్క కాలభైరవుడి మరియు శనిదేవుడి పాత్రకరమైన జంతువు కాబట్టి మీకు వీలైతే కుక్కలకు శనిదేవుడికి ఇష్టమైన ఆహారాన్ని ఇస్తూ ఉండండి. వీలైతే చపాతీలు పెట్టండి, లేదంటే కొంచెం అన్నాన్ని అయినా సరే మీ ఇంటి దగ్గరికి వచ్చిన కుక్కలకు పెడుతూ ఉండండి. పుణ్యంతో పాటు శనిదేవుడి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈ రోజులాగా ప్రారంభం అయితే కొన్ని పనులు విజయవంతం అవుతాయని మన గ్రంథాలు కూడా మరియు తెలియజేస్తూ ఉన్నాయి, పండితులు కూడా చెప్తూ ఉన్నారు. కానీ ఉదయం చాలాసార్లు ప్రజలు తెలిసి లేదా తెలియక కొన్ని తప్పులు చేస్తారు. అది వారి పని మరియు అనారోగ్యం కూడా నాశనం చేస్తుంది. ఉదయం నిద్ర లేచిన తర్వాత అస్సలు చేయకూడని పనులు ఏమిటో కూడా మన గ్రంథాలలో ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా రాత్రి సమయంలో గజ్జల చప్పుళ్ళు వినిపించినప్పుడు, కుక్కల ఏడుపులు వినిపించినప్పుడు అవి ఏ సంకేతానికి అర్థం చెప్తున్నాయో మనం తెలుసుకొని ఆ పరిహారాలను చేసుకుని సంతోషంగా ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.